అందరికీ నమస్కారం అండి. నా పేరు Jai Bheem శ్రీనివాస్, నేను అడ్వకేట్ అండి. ఈ రోజు విజయవాడలోని సిటీ సివిల్ కోర్టు బయట ఈ రోజు నిరసన వ్యక్తం చేయడానికి ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దళిత వర్గానికి, ఎస్సీ వర్గానికి సంబంధించిన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయిన PV Sunil Kumar గారు డీజీ క్యాడర్ అండి, డైరెక్టర్ ఆఫ్ Police క్యాడర్. ఆయన ఏంటంటే ఆయన అన్యాయంగా అక్రమంగా ఈ ప్రభుత్వం, Andra Pradesh ప్రభుత్వం అనగా కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా సస్పెండ్ చేయడాన్ని మా న్యాయవాదుల సంఘం మొత్తం తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాము, దాన్ని నిరసన కూడా వ్యక్తపరుస్తున్నాము. ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ అధికారి అయిన PV Sunil Kumar గారు ఆయన సీనియర్ ప్రకారం నెక్స్ట్ DGP, Andra Pradesh రాష్ట్రానికి మెయిన్ DGP అయ్యే ఎంటైటిల్ అర్హత ఆయనకు మాత్రమే ఉంది. కాబట్టి ఆయన ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి అని, దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి అని ఆయన Andra Pradesh రాష్ట్రానికి మెయిన్ DGP అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా ఏదో వంకలు సాకులు ఎత్తుక్కుంటూ ఆయన అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ ని మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా ఇలాంటి సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు, దళిత వర్గానికి సంబంధించిన ఆఫీసర్ ఖచ్చితంగా Andra Pradesh రాష్ట్రానికి మెయిన్ DGP అవ్వాలని మేమంతా కోరుకున్నాము. మరోసారి ఈ కూటమి ప్రభుత్వం కూడా మరోసారి పునఃపరిశీలించాలి. ఏదైతే సస్పెండ్ చేసిన ఆ సస్పెండ్ ని సెన్సర్ చేసి ఎత్తేసి ఆయనకి Andra Pradesh రాష్ట్రానికి మెయిన్ DGP గా మళ్ళీ పోస్టింగ్ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాను. ఏంతో పాటు ఇంకా ఇతర సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు అయినా సరే, ఎగ్జాంపుల్ మన విజయవాడ కమిషనర్ చేసిన మన రానా గారు కానీ, డీసీపీ విశాల్ గున్ని గారు కానీ, ఇంకా అధికారులు కానీ, రామాంజులు కానీ, ఐపీఎస్ అధికారులు కూడా అకారణంగా వన్ సైడ్ గా సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఒకవైపు సస్పెండ్ చేస్తారు, ఒకవైపు ఏమో ఈ కూటమి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాస్తుంది, మాకు ఐపీఎస్ కొరతుంది, ఐపీఎస్ ఇవ్వండి, ఐఏఎస్ కొరతుంది, ఐఏఎస్ ఇవ్వండి. ఒకవైపు ఏమో వన్ సైడ్ గా వీళ్ళని అకారణంగా సస్పెండ్ చేస్తారు, మరోవైపునే ఐఏఎస్ ఐపీఎస్ కావాలి కేంద్రానికి లెటర్ రాస్తారు. మరొకసారి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే సస్పెండ్ చేశారో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరోసారి పునః పరిశీలించి వీళ్ళందరికీ మళ్ళీ పోస్టింగ్లు ఇవ్వాలి. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ లో లాస్ట్ గవర్నమెంట్ పాలసీని ఐఏఎస్ ఐపీఎస్ లో ఇంప్లిమెంట్ చేశారు. మీకు చేతనైతే ఈ సీనియర్ ఐపీఎస్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వండి, మీ గవర్నమెంట్ పాలసీని ఇంప్లిమెంట్ చేసుకోండి. మీకు చేతగాక అసమర్థత ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వంలో ఇలా వన్ సైడ్ గా ఐఏఎస్ ఐపీఎస్ సస్పెండ్ చేయడం ఇది ప్రజాస్వామ్యం కాదండి. తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళందరూ పోస్టింగ్లు ఇవ్వాలి. ఈ దళిత వర్గానికి, ఎస్సీ వర్గానికి సంబంధించిన సునీల్ కుమార్ గారికి మెయిన్ DGP అయ్యే అర్హత ఉంది కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా ఆయనకి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చి మెయిన్ DGP Andra Pradesh రాష్ట్రం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. Thank you.